హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి గ్రూప్ sarees అండి. గ్రూప్ sarees లో ఇంకొక డిఫరెంట్ వీవింగ్ లో ఒక sarees చూపిస్తాను. Purple with lightish parrot green colour combination లో వచ్చాయి sarees అన్ని. సో ఆల్ ఓవర్ గా saree మొత్తం వచ్చేసి పికాక్స్ డిజైన్ తో వస్తుంది. saree చాలా చాలా గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ పర్పుల్ కలర్ లో saree ఉంటుంది. ఓవరాల్ గా మనకి పికాక్స్ వీవింగ్ లో వస్తుంది విత్ జరీ వీవింగ్స్ లో. అండ్ ఇక్కడ స్మాల్ స్మాల్ బూటీస్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్. ఇది మాత్రం మనకి జరీ వీవింగ్ తో వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ లో top and bottom weaving same ఉంటుంది. ఫుల్ saree మొత్తం మనకి పర్పుల్ షేడ్ లోనే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఇది పళ్ళు సూపర్ గ్రాండ్ లో ఉందండి పళ్ళు. అండ్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా చాలా గ్రాండ్ లుక్ లో వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just only five hundred and seventy five rupees మాత్రమే. బల్క్ క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు నచ్చిన డిజైన్స్ లో ఇది single colour bulk quantity sarees చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వెంటనే ఆర్డర్ ప్లే మనకి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. Just five hundred and seventy five rupees మాత్రమే. saree అయితే సూపర్ గా ఉంది కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. Single colour bulk quantity and చాలా మీకు టెన్ ఆర్ ట్వంటీ పీసెస్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
రమణి, ఇంతకుముందు సుధా మేడం ఎయిట్ హండ్రెడ్ saree ఒకటి రెడ్ కలర్ తీసుకున్నట్టు కదమ్మా.
లైట్ వెయిట్ ఉంటుంది అండ్ చాలా చాలా హెవీ బడ్జెట్ రేంజ్ sarees అండి ఇవన్నీ వచ్చేసి.
ఆ saree కొంచెం కింద పంపించమ్మా.
సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అని. ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకొని లైవ్ లొకేషన్ కూడా షేర్ చేస్తాము. స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఫెస్టివల్ సీజన్ లో ధమాకా ఆఫర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.